Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించిన కీలకమైన చట్టం తీసుకురానుంది. ప్రతి ఏటా మే ముప్పై ఒకటి నాటికి ఉన్న ఖాళీలను పరిగణలోకి తీసుకుని బదిలీల ప్రక్రియ ఉంటుంది. బదిలీల తర్వాత జూన్ ఒకటిన స్కూల్లో చేరేలా ఉత్తర్వులు ఇస్తారు. బదిలీలకు సంబంధించి ప్రధానోపాధ్యాయులకు కనీసం రెండేళ్లు, గరిష్టంగా ఐదేళ్లు, ఉపాధ్యాయులకు కనీసం రెండేళ్లు, గరిష్టంగా ఎనిమిదేళ్ల సర్వీసును పరిగణలోకి తీసుకుంటారు. హెచ్ఆర్ఏ పదహారు పర్సెంట్ ఉన్న వాటిని కేటగిరీ ఏ, పన్నెండు పర్సెంట్ వాటిని కేటగిరీ బి, పది పర్సెంట్ ఉంటే కేటగిరీ సి, ఐదు వేల కంటే తక్కువ జనాభా ఉంటే కేటగిరీ డిగా నిర్ణయిస్తారు. బదిలీల సమయంలో కేటగిరీ ఏకు ఒక పాయింటు, కేటగిరీ బికు రెండు, కేటగిరీ సికు మూడు పాయింట్లు, కేటగిరీ డికు నాలుగు పాయింట్లు చొప్పున కేటాయిస్తుంది. డిసెంబర్ ఐదున టీచర్లు, విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. డిసెంబర్లోనే ఉపాధ్యాయ సంఘాల నాయకులతో టీచర్ల బదిలీల చట్టం ముసాయిదాలపై విద్యాశాఖ మంత్రి లోకేష్ మాట్లాడతారు. అంతేకాదు, ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంటుపైన చర్చించనున్నారు. బదిలీల చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత బదిలీల ప్రక్రియ ఉంటుంది. ఈ మేరకు ఏప్రిల్ పది నుంచి పదిహేను వరకు ప్రధాన ఉపాధ్యాయులకు, ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు స్కూల్ అసిస్టెంట్లకు, మే ఒకటి నుంచి పది వరకు ఎస్టీజీలకు బదిలీలు ఉంటాయి. ప్రమోషన్లకు సంబంధించి సీనియారిటీ జాబితాలను ఫిబ్రవరి పదిహేను నుంచి మార్చి పదిహేను వరకు ప్రదర్శిస్తారు. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు పూర్తి కాగానే డిఎస్సిలో ఎంపికైన వారికి మే పదకొండు నుంచి ముప్పై వరకు పోస్టింగులు ఇస్తారు. ఈ నెల ముప్పైన గత ప్రభుత్వంతో తీసుకొచ్చిన జీవో నూట పదిహేడు రద్దు. బదిలీల చట్టంపై ప్రతిపాదనను ప్రభుత్వానికి డైరెక్టరేట్ నుంచి పంపిస్తారు. సమ్మెటివ్ పరీక్షలు డిసెంబర్ తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉంటాయి. ప్రమోషనళ్లకు సంబంధించి మొదటి విడత డిసెంబర్ ఇరవై వరకు ఉపాధ్యాయుల ప్రొఫైల్ రూపొందిస్తారు. రెండో విడత జనవరి ఇరవై, మూడో విడత ఫిబ్రవరి పది వరకు అవకాశం ఉంటుంది. ఈ టీచర్ ప్రొఫైల్ను అనుసరించే సీనియారిటీ జాబితా సిద్ధమవుతోంది. ప్రమోషన్లకు సంబంధించి జిల్లాల్లోని సీనియారిటీ జాబితాలను మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో తయారు చేస్తారు. షెడ్యూల్ ప్రకారం పదోన్నతులు, బదిలీలు నిర్వహిస్తారు.